Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి 25వ తారీఖు 8వ నెల 2025 సోమవారం. తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కిలో బాక్స్, 20 కిలో బాక్స్ వచ్చేసి 60 రూపాయలు, 80 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 300 రూపాయల నుంచి 450 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 600 నుంచి 750 వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు తిరుపతి మార్కెట్ top and top rate వచ్చేసి 750 రూపాయలు.